గుంటూరు లాడ్జి సెంటర్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ అధికారులపై నిరసన వ్యక్తం తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్, ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి, రాష్ట్ర డీజీపీ కెవి రాజేంద్రనాథ్ రెడ్డి ఈ ముగ్గురు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. పింఛన్ల పంపిణీపై జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్రతోనే పింఛన్దారులు ఇబ్బంది పడుతున్నారని TDP నేత కనబర్తి శ్రీనివాసరావు అన్నారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు, TDP కార్పొరేటర్లు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అసమర్థ సీఎం, అసమర్థ సీఎం, పెన్షన్లు సరిగా ఇవ్వలేని సీఎం, పెన్షన్లు సరిగా ఇవ్వలేని సీఎం కూడా ఇస్తామని చెప్పి వృద్ధులందరినీ అక్కడ తీసుకొచ్చి నలభై రెండు డిగ్రీల ఎండలో వాళ్ళని కావాలని చెప్పేసి ఎటువంటి ఏర్పాట్లు చేయకుండా వాళ్ళు చనిపోయిన శవాల మాదిరిగా లెక్క కట్టి అతను నల్ల జెండాలు పెట్టి వైకాపా వాళ్ళు ఊరేగిస్తున్నారు. మీరు మనుషులా పశువులా అని అడుగుతా ఉన్నా, మీకు అసలు మానవత్వం ఉందా అని అడుగుతా ఉన్నా. కోర్టు ఏం చెప్పింది మీకు? ఇవాళ డబ్బులు ఉంటే అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులందరూ వికలాంగులందరినీ కూడా వాళ్ళ ఇళ్లకు వెళ్ళి మీరు పెన్షన్లు ఇవ్వమని చెప్పింది. అంతేగాని మీ వైకాపా జెండాలు నల్ల జెండాలు పెట్టుకొని వాళ్ళ చేత ఊరేగించమని కాదు చెప్పింది. మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇంకా శవదాహం దొరదాహం తీరలేదు అతనికి. అతను తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని ఏ ఏ సచివాలయాల్లో ఎంతమంది చచ్చిపోయారో తొందరగా చంపండి, ఇంకా లెక్క రావటం లేదేందని చెప్పి ఎదురు చూస్తా ఉన్నాడు. పోయినసారి ఎన్నికలకి బాబాయిని చంపాము, ఇప్పుడు ఎవరిని చంపాలని ఆలోచనలో ఉన్నాడు. ఇవాళ మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ మండు టెండలో వృద్ధులను కానీ వికలాంగులను కానీ మీరు ఇళ్లకెళ్ళి పెన్షన్లు అందజేయమండి. చంద్రబాబు నాయుడు గారు కూడా కోరుతుంది, చెప్తుంది అదే. మీరందరూ కూడా అసలు ఇంత అసమర్థుడివా నువ్వు, వాలంటీర్లు లేకపోతే పెన్షన్స్ ఇవ్వలేవా అని అడుగుతా ఉన్నా. ఈ చావులన్నీ, ఈ పెన్షన్ల చావులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలి. జగన్మోహన్ రెడ్డికి ప్రజా కోర్టులో శిక్ష పడక తప్పదని హెచ్చరిస్తా ఉన్నా.